Hi friends, welcome to Sofia cooking channel. ఎలా ఉన్నారు మీరందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మీతో పాటు మేము కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి semiya upma అండి. సేమియా ఉప్మానే కానీ చాలా ఇష్టంగా తింటారు పిల్లలు అని మీరు అనుకుంటున్నారు కదా, అస్సలు తినరండి. కానీ ఈ విధంగా చేయండి, ఖచ్చితంగా తింటారు. ఇక్కడైతే ప్యాన్ అనేది పెట్టాను. ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసాను. ఆయిల్ కూడా ఎక్కువ వేయట్లేదండి, కొద్దిగానే వేస్తున్నాను. పిల్లలకి ఎప్పుడు కానీ ఆయిల్ ఐటమ్స్ ఎక్కువ ఇవ్వకూడదు, ఆయిల్ ఎక్కువగా ఉన్న ఐటమ్స్ ఇవ్వకూడదు. దాంతోపాటు ఇక్కడ జీలకర్ర 1 టేబుల్ స్పూన్, ఆవాలు 1 టేబుల్ స్పూన్, పల్లీలు వచ్చేసి ఒక గుప్పెడు, దాంతోపాటు కాజు. పిల్లలు కాజు అయితే చాలా ఇష్టంగా తింటారు కాబట్టి ఎప్పుడు ఉప్మాలో కాజు యాడ్ చేస్తూ ఉండాలి. ఇక్కడ వచ్చేసి శనగపప్పు అండి. శనగపప్పు వచ్చేసి నేను నానబెట్టింది వేసాను, ఇంట్లో ఉందని చెప్పి. మీరు నార్మల్దైనా వేయచ్చు. వేసి లో ఫ్లేమ్లో మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. చాలామంది నా వీడియో చూస్తున్నారే కానీ నా ఛానల్ లైక్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. కొద్దిగా మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఖచ్చితంగా లైక్ చేసి హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. దాంతోపాటు ఏంటంటే ఇక్కడ నేను క్యారెట్ వేస్తున్నానండి. మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత క్యారెట్ కానీ ఇక్కడ మీరు ఇష్టం వచ్చిన వెజిటేబుల్స్ వేసుకోండి. క్యారెట్, దాంతోపాటు బఠానీలు, గ్రీన్ బఠానీలు, పన్నీరు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను పచ్చిమిర్చి, కరివేపాకు రెండు వేసేసాను. పచ్చిమిర్చి కారంగా ఉంటే ఎక్కువ వేయకండి. నేను ఇక్కడ కారం ఎక్కువ లేవని చెప్పి ఎక్కువగా వేసాను. పిల్లలకి ఎప్పుడు కానీ కారం ఉప్పు తగ్గించి ఇవ్వాలి. ఆయిల్ కూడా అండి, ఆయిల్ కూడా తగ్గించి ఇవ్వాలి. నెయ్యి కానీ బటర్ కానీ యాడ్ చేస్తూ ఉండాలి పిల్లలకు. ఇక్కడ ఉప్పు సరిపడా, కూరగాయలకు సరిపడా ఉప్పు అయితే వేసుకున్నాను. ఈ విధంగా లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. పిల్లలకు క్యారెట్, బీట్రూట్ ఏం తినరు కాబట్టి వాళ్ళకు ఈ విధంగా ఇస్తూ ఉండాలి. హల్వా చేయాలి. దాంతోపాటు చాలా రెసిపీస్ ఉన్నాయి కదండి. ఖచ్చితంగా నా ఛానల్ చూస్తూ ఉండండి. మీకు మంచి మంచి రెసిపీస్ నేను చేసి చూపిస్తూ ఉంటాను. ఇక్కడైతే నేను సేమియా 1 కప్పు తీసుకున్నాను కాబట్టి నేను 2 కప్పుల వాటర్ పోసుకున్నాను. దాని తర్వాత ఉప్పు అనేది సరిపడా వేసుకోవాలండి. మనకు నీళ్ళు టేస్ట్ చూస్తే ఉప్పగా ఉండాలి. అంటే నీళ్ళు టేస్ట్ చూస్తే ఉప్పగా ఉంటే మనకు సేమియాకు పర్ఫెక్ట్గా ఉప్పు సరిపోతుంది. ఈ విధంగా నీళ్ళు అనేవి మరిగిన తర్వాత మన సేమియా అయితే ఇందులో యాడ్ చేద్దాము. ఈ semiya upma ఎప్పుడు కానీ పర్ఫెక్ట్గా ఎప్పుడు వస్తుందంటే మనము టిఫిన్ బాక్సులు కట్టినప్పుడు చల్లారిన తర్వాత కూడా అది పొడి పొడిగా ఉండాలండి. అలా అని చెప్పి స్టిక్కీగా ఉండకూడదు, వాటర్ వాటర్లాగా ఉండకూడదు. మంచిగా ఏమంటారు, సేమియా నోట్లో వేసుకోగానే ఇట్లా కరిగిపోయేంత సాఫ్ట్గా ఉండాలి. అప్పుడే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా చేయండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, నేను మూత పెట్టాను. మూత పెట్టి ఒక 2 మినిట్స్ అలా ఉడికించుకున్నాను. ఇంకా వాటర్ ఉన్నాయి, ఇంకొక 2 మినిట్స్ ఉడికించుకుందాం. చూడండి, ఒక 2 మినిట్స్ తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ అయితే ఉంటాయి. అలా ఉన్నా పర్వాలేదు. చూడండి, కొద్దిగా వాటర్ ఉన్నాయి.
చూడండి, ఎక్కువ ఆయిల్ వేయలేదు నేను. ఎక్కువ టమాటా, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్టు ఏమీ వేయలేదు. సింపుల్గా చేసేసాను. చూస్తున్నారు కదా, ఎంతో యమ్మీగా కనబడుతుంది కదా. పిల్లలు ఖచ్చితంగా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోయే రెసిపీ అండి మార్నింగ్. ఇంకా లాస్ట్ ఫైనల్లో మనము కొత్తిమీరతో ఎండింగ్ చేద్దాం. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Thank you for watching. Thank you so much.